హాయ్ అండి, welcome back to tailor Vidya channel. చూడండి, మనం ఈరోజు చెప్పుకునే టాపిక్ ఏంటంటే బోట్ నెక్లో బ్యాక్ సైడ్ డిజైన్ ఏ విధంగా కట్ చేయాలనేది ఒకసారి మనం చూద్దాము. అదేవిధంగా స్టిచ్చింగ్ కూడా చూద్దాము. అయితే మెజర్మెంట్స్ అయితే మనకు ఆల్రెడీ తెలిసి ఉంటాయి. అంటే వాళ్ళు మామూలు బ్లౌజ్ అయితే మనకి ఇచ్చారు కాబట్టి మన మెజర్స్ అనేది ఏ విధంగా బ్లౌజ్ లేకున్నా కూడా ఎలా పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. చూడండి, మనము ఇక్కడ నుండి మనము ఒక 17 ఇంచెస్ అయితే ఫస్ట్ ఇది పొడవు అనేది తీసుకోవాలి. ఇక్కడ నుండి 17 ఇంచుల పొడవు ఇక్కడ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ ఇది నెక్, ఇక్కడ 3.5 ఇంచు షోల్డర్, ఇక్కడ ఆర్మ్ హోల్డ్ అనేది 7 ఇంచెస్ అయితే తీసుకోవాలి. స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. ఇక్కడ ఒక 5.5 ఇంచులు వెడల్పు ఇలా ఇట్లా వేసేసుకొని ఇక్కడ ఒక లైన్స్ అనేవి స్ట్రైట్ లైన్స్ ఇట్లా వేసుకోవాలి. ఇక్కడ 1 ఇంచ్ అనేది మనము ఇట్లా డాట్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుండి ఇడికి ఒక 4 ఇంచులు ఇలా మనం డౌన్ అనేది తీసుకొని ఇట్లా స్ట్రైట్ లైన్ వేసేసుకోవాలి. ఇక్కడైతే మనం రౌండ్ అనేది ఇలా వేసేసుకోవాలి. ఓకే, ఇది ఈజీ కదా. నెక్స్ట్ ఏం చేయాలంటే మనకు దీనికి మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది వెళ్ళిపోతుంది. ఇక్కడ ఒక 4 ఇంచుల వరకు, 4.5 ఇంచుల వరకు ఇక్కడ మనం ఇది దీని డిజైన్ చూసి మనం సెలెక్ట్ అనేది చేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ ఒక 3.5 లేదా 4 ఇంచులు అయితే మనము తీసుకుంటే సరిపోతుంది. అంటే మన ఇష్టం అండి, కొంచెం హెవీగా కావాలనుకుంటే మీదికి పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం కిందికి జరుపుకోవచ్చు. ఈ డిజైన్కి మనకు సరిపడంత ఇలా వేసేసుకోవాలి. విడత అయితే ఎక్కువ లూజ్ అనేది కట్ చేయాలి. అందుకే నేను ఇది లెంత్ అనేది ఎక్కువగా తీసుకున్నా అన్నట్టు. ఓకే, పేపర్ టు కటింగ్ చేయకుండా డైరెక్ట్ అయితే మనము ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అంటే మనం మార్కింగ్ ఇక్కడ పెట్టుకున్నాం కానీ కటింగ్ అనేది ఇక్కడికి పెట్టుకోవాలి. ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇక్కడికైతే స్టిచ్చింగ్ అనేది ఇలా వస్తుంది. అర్థమైంది కదా. ఇక్కడ వరకు మనం కటింగ్ అనేది ఇలా పెట్టుకోవాలి. అంటే హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా ఉంచుకోవాలన్నట్టు. ఇక్కడికి వస్తుంది కదా, దీనికోసం నేను ఎక్స్ట్రా క్లాత్ 17 ఇంచెస్ అయితే తీసుకున్నా. చూడండి, ఇక్కడికి మొత్తం పొడవు అనేది 17 పెట్టుకున్నాం కదా, అంటే మనకు రావాల్సింది ఎంత, 15 అయితే బ్లౌజ్ నీట్గా ఉంటుంది. కాబట్టి మనము 15 సరిపోతుంది. కాబట్టి నేను ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నా. పేపర్ కటింగ్ అవసరం లేకుండా డైరెక్ట్ మనం ఈ విధంగానైతే కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడికి ఇది కట్ చేయాలి, ఇక్కడికి ఇది కట్ చేయాలి. స్టిచ్చింగ్ చేసేసరికి ఇట్లా వస్తుంది మనకైతే. ఈ మామూలు బ్లౌజ్ అనేది మెజర్కి అయితే ఇచ్చారు. ఇలా ప్లెయిన్ బ్లౌజ్, బెల్ట్ బ్లౌజ్. ఇదైతే మనకి ఈ మెజర్స్ వేరే, ఆ మెజర్స్ వేరే కదా. ఇలా ఫస్ట్ కొలుచుకోవాలి. మీకంత డౌట్గా అనిపిస్తే ఇలా ఫస్ట్ రౌండ్ చూసుకోవాలి, తర్వాత షోల్డర్ చూసుకోవాలి. 32 ఇంచులు 33 ఇంచులు అయితే ఉంది. ఇందులో రౌండ్ చూడండి, నేను ఎక్స్ట్రా తీసుకున్నా, ఎందుకంటే ప్లీట్స్ పోతాయి, మనం కటింగ్లో అడ్జస్టింగ్ అయితే రావాలి కదా, అందుకోసం. లేదంటే మీరు ఇట్లా ఇట్లా పట్టేసి కూడా మనం తీసుకోవచ్చు, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడికి ప్లీట్స్ అయితే ఇక్కడికి వస్తాయి, ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంచుకున్నారు. ఇలా కొంచెం కటింగ్ అనేది ఇలా చేసేసుకోవాలి. ఇలా అయితే మనం చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇక్కడ పైన కూడా మనము ఇక్కడ కట్ చేసినాం కదా, ఇలా అనేది వస్తుంది. ఇది తీసేయాలి, ఇట్లా వెళ్ళిపోతుందండి. బ్లౌజ్ అనేది డిజైన్ ఇలా వస్తుంది. ఇక్కడ పైనకి ఇక్కడ ఇట్లా వచ్చేస్తుంది. అర్థమైందా? ఇది కూడా కొంచెం జరుగుతుంది. దీన్ని వేసిన తర్వాత దీన్ని మనం అడ్జస్ట్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు 15 ఇంచెస్ వచ్చేటట్టుగా మనం ఇందులో ఇలా చూసుకోవాలి, ఇలా. ఓకే, ఇట్లా 15 ఇంచెస్ వచ్చేటట్టుగా మనం చూసుకోవాలి మొత్తం.
బాగుంది కదా. ఈ విధంగానైతే మనం బ్యాక్ సైడ్ పార్ట్ తీసుకున్నాము. ఇందులో హ్యాండ్స్ తీసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ హ్యాండ్స్ అనేవి మనము ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అనేది తీసుకోవాలి. ఫస్ట్ ఎక్స్ట్రా క్లాత్ అనేది కటింగ్ చేసేసి ఒక 6 ఇంచుల నర వరకు మనం మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచుల డౌను, ఓకే, ఇట్లా స్ట్రైట్గా అయినా కట్ చేసుకోవచ్చు. దీనికి మళ్ళీ ఫ్రంట్ సైడ్ కట్ చేయాలి. ఇక్కడ నుండి ఇట్లా తీసేసుకొని ఇదే బ్యాక్ సైడ్ ఇలా పెట్టి మనకు మళ్ళీ పెట్టడం ఇబ్బంది అనిపిస్తే ఇలా పెట్టేసుకొని చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాతులలో మనం ఇలా తీసేసుకోవచ్చు. వెళ్ళేటట్టుగా చూసుకొని ఇలా తీసేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా అయితే ఉంది కదా క్లాత్, అంటే స్టిచ్చింగ్ పోయేసరికి సేమ్ అవుతుంది, ఇబ్బంది ఏం కాదు. ఇలా పెట్టేసుకొని అడ్జస్ట్ చేసుకుంటూ మనము ఈ క్లాత్ అనేది కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఈజీగా మనమైతే కట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా మనము ఇప్పుడైతే కట్ చేసుకున్నాము. ఇట్లా తీసేసుకొని ఇట్లా స్టిచ్చింగ్ చేసేసరికి ఇది సేమ్ అయితే వస్తుంది. ఇది మళ్ళీ చూసుకుంటూ మనం కొంచెం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది మనం దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి కొంచెం దగ్గరకు అయిపోతుంది, అందుకే ఇక్కడ 4 ఇంచెస్ అనేది పెట్టాను నేను. ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ ఉన్న పీసెస్ అయితే మనం కట్ చేసుకోవాలి. క్లాత్ అనేది వేసేసుకొని మన పైన ఉండే ఫ్యాబ్రిక్ అయితే మనము యాజ్ టీజ్గా కట్ చేసుకోవాలి. దాన్ని అటాచ్ చేసుకుని రిటర్న్ తీసేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్, బ్యాక్ సైడ్ అయితే మనం స్టిచ్చింగ్ చేసి చూపిద్దాము. ఇదైతే మీకు ఆల్రెడీ వచ్చే ఉంటుంది.